హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మే నెలలో వాతావరణం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, మే నెలలో అకాల వర్షాలు, ఈదురు గాలులు, ఉరుములు, పిడుగులు ఉండే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా మే నెలలో ఎక్కువ చోట్ల 45 డిగ్రీల నుండి 50 డిగ్రీల వరకు ఎండలు అయితే ఉండే అవకాశం ఉంది. ఎండలకు ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఎండల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? మార్చి నెలలో, ఏప్రిల్ నెలలో మనం అకాల వర్షాలు నమోదవుతాయని మనం వీడియో చేస్తే చాలామంది నవ్విన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మార్చి నెలలో, ఏప్రిల్ నెలలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో అకాల వర్షాలు నమోదవటం జరిగింది. ఆ విధంగానే మే నెలలో అకాల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇంకాస్త ఎక్కువగా ఉండే అవకాశం అయితే మే నెలలో అయితే అకాల వర్షాలు ఉన్నాయి. అలాగే ఎల్నినో పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. లానినో తెలుగు రాష్ట్రాల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది. లానినో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీని ప్రభావంతో వర్షాల జోరు మే నెలలో చూసే అవకాశం అయితే ఉంది. ఏ జిల్లాలో ఎంత మేర అకాల వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మే నెలలో పడే అకాల వర్షాలు అనేవి భారీ ఈదురుగాలులతో ఉంటాయి, ఉరుములు ఎక్కువగా ఉంటాయి, అలాగే పిడుగులు కూడా భయంకరంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మే నెలలో ఉండే అకాల వర్షాలకు ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక మే నెలలో అకాల వర్షాలు ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలతో పాటుగా ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు. అంటే మే నెలలో 30 రోజులు ఉంటే కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల మధ్య ఖచ్చితంగా వర్షాలు అయితే మే నెలలో ముఖ్యంగా సాయంత్రం, రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా అది కూడా మే రెండో వారం లేదా మూడో వారంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక మధ్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కనీసం ఒక రోజు నుంచి 6 రోజుల మధ్య సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ ఈదురు గాలులతో కూడిన ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలైతే ముఖ్యంగా మే రెండో వారం, మూడో వారం లో ఎక్కువగా వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ వర్షాలు అన్ని చోట్ల ఉండవు, అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. కానీ అతి భయంకరంగా ఉండే అవకాశం అయితే అకాల వర్షాలు ఉన్నాయి, భారీ ఉరుములతో పిడుగులతో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక దక్షిణాంధ్రలో కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి, నెల్లూరు కానీ ప్రకాశం జిల్లాలో. కానీ ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ఇటు కందుకూరు, మార్కాపురం ఈ ప్రాంతాల్లో, ఈ ఏరియాలో కొంచెం వర్షాలను అయితే చూసే అవకాశం అయితే తప్పకుండా అకాల వర్షాలు అయితే మే నెలలో అయితే ఉంది. కానీ వర్షాలు మాత్రం భారీ ఈదురు గాలులతో ఉంటాయి. 30 నుండి 50 కిలోమీటర్ల వేగంతో గాలి ఉంటుంది. ఉరుములు పిడుగులు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా కోస్తాంధ్ర వ్యాప్తంగా కనీసం ఒక రోజు నుండి 6 రోజుల మధ్య, అంటే తక్కువలో తక్కువ ఒక రోజు, ఎక్కువలో ఎక్కువగా 6 రోజులు అకాల వర్షాలను అయితే మనం కోస్తాంధ్రలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా అనంతపురం జిల్లా, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు. ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతానికి ఈ కొండల ప్రాంతాల్లో భారీ మేఘాలు ఏర్పడి ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు కురిపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి మే నెలలో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. తక్కువలో తక్కువ ఒక రోజు, ఎక్కువలో ఎక్కువ 5 రోజులు. ముఖ్యంగా మే మధ్య వారాల్లో ఎక్కువగా మధ్య రోజుల్లో 2-3 వారాల్లో ఎక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఎండల తీవ్రత మాత్రం తప్పకుండా ఎక్కువగా 45 నుండి 50 డిగ్రీల మధ్య రాయలసీమ వ్యాప్తంగా, కోస్తాంధ్ర వ్యాప్తంగా దాదాపు ప్రతిరోజు ఉండే అవకాశం అయితే ఉంది. వర్షాలు ఉన్న సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే తెలంగాణ విషయానికి వస్తే దక్షిణ తెలంగాణలో ఎక్కువ చోట్ల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, అలాగే వరంగల్, కరీంనగర్, హన్మకొండ ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మనము వర్షాలను అయితే సాయంత్రం రాత్రి సమయంలో మే నెలలో భారీ ఈదురు గాలులతో వర్షాలని చూసే అవకాశం ఉంది. కొంచెం పిడుగులు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. మే నెలలో పడే వర్షాలు కొంచెం ఎక్కువ ఉరుములతో పిడుగులతో పడతాయి. కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వర్షాలు కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు డేట్లతో సహా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మిగిలిన తెలంగాణ జిల్లాల విషయానికి వస్తే ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో కూడా కొంచెం మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో ఒక రోజు నుంచి 5 రోజులు.